హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ X పేరు చెప్పుకొని కళ్ళు మూసుకుని మీ చేతి గుప్పెట మూసుకొని థర్టీ నెంబర్స్ కౌంట్ చేస్తే చాలండి. థర్టీ మినిట్స్లో వారి నుండి మీకు అన్ఎక్స్పెక్టెడ్ కాల్ వస్తుంది. కాల్ మెసేజ్ ఆగిపోయి ఎన్నాళ్ళు అయినా సరే వారి నుంచి ఈ థర్టీ మినిట్స్లో ఖచ్చితంగా కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. మీరు మాట మాట వచ్చింది, దూరం అయిపోయారు, కొంతకాలం గడిచింది, కోపం మీద అయితే ఇన్ని రోజులు ఉండిపోగలిగారు, కానీ కోపం తగ్గాక మళ్ళీ వాళ్ళు కావాలనిపిస్తోంది, వారి ప్రేమ గుర్తొస్తోంది, వారు మీ పట్ల చూపిన కేరింగ్ గుర్తొస్తోంది. కానీ అవతలి వైపు ఉన్న వాళ్ళకి ఇంకా కోపం తగ్గలేదు, మొండివారుగా ఉన్నారు, ఏ మాత్రం రాజీ పడే ప్రసక్తే లేదు, ఇంకా నాకు నువ్వు వద్దు అన్న దీంట్లో వాళ్ళు ఉండిపోయారు. కానీ మీకు వారు కావాలి. అలాంటప్పుడు ఎదురు చూస్తున్నారు, ఎన్నో ప్రయత్నాలు మీరు చేశారు, మీ వంతు ప్రయత్నం మీరు చేశారు, బ్రతిమాలుకున్నారు, బామాలుకున్నారు, రిక్వెస్ట్ చేసుకున్నారు, ఏం చేసినా కరగట్లేదు. అవతలున్న వాళ్ళు మొండి వాళ్ళు, ప్రేమికులు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రాణానికి ప్రాణంగా స్నేహం చేసుకున్న స్నేహితులు కూడా అవ్వచ్చు. ఎవరైనా అవనివ్వండి, చెప్పిన మాట వినని పిల్లలు కానీ లేదా తల్లిదండ్రులు కానీ ఎవరి కోసమైనా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం చెడు చెయ్యట్లేదు, మంచినే చేసుకుంటున్నాం. మనం ఇష్టపడిన వాళ్ళు, మనల్ని ప్రేమించిన వాళ్ళు మనకు దూరం అయిపోయారు ఏదో ఒక కారణం వల్ల, వాళ్ళు మళ్ళీ మన జీవితంలోకి రావాలి. మనం ఇష్టపడ్డ వాళ్ళు మాట మాట అనుకుంటాం, చిన్న పొరపాట్లు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి, అంత మాత్రానికి వదిలేసుకుంటామా? కోపతాపాల మీద కొన్ని రోజులు దూరం ఉన్నాం, మాట్లాడుకోకుండా ఉన్నాం, వారికి కోపం ఇంకా తగ్గలేదు. ఎందుకంటే కొంచెం మొండితనం వాళ్ళది, కొంచెం చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి ఇంకా కోపం చల్లారలేదు. నేనెందుకు మాట్లాడాలి, ఆ రోజు ఆ మాట అనేసావు కదా, నన్ను అలా మాట్లాడావు, ఇలా చేసావు, నేనెందుకు మాట్లాడాలి, నేను మాట్లాడను అన్న ధీమాతో వాళ్ళు ఉండిపోయారు. అయినా నా మనిషి కదా, నేను ఇష్టపడ్డాను కదా, నేను ప్రేమించాను కదా, నా మనిషి నాకు కావాలి, వదులుకుంటానా ఏంటి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మీ X ఎవరైతే ఉన్నారో, మీ జీవితంలో నుంచి ఎవరైతే వెళ్ళిపోయి మీకు దూరంగా ఉన్నారో, కాలు మెసేజ్ లేకుండా ఉన్నారో వాళ్ళని మళ్ళీ మీరు మీ జీవితంలోకి తిరిగి రప్పించుకోవాలి. కేవలం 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 కళ్ళు మూసుకొని, మీ గుప్పెట మూసుకొని ముప్పై అంకెలు లెక్క పెట్టండి చాలు చాలు. ఇంకా థర్టీ మినిట్స్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్ కాల్ వస్తుంది. కాలు మెసేజ్ ఆగిపోయి చాన్నాళ్ళు అయింది, మళ్ళీ రిపీట్ అవుతాయి. ఇంకా మెసేజ్ల మీద మెసేజ్లు, కాల్స్ మీద కాల్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా ఆపటం ఎవరి తరం కాదు. కాబట్టి ఎవరైతే బ్రేకప్లో ఉన్నారో, ఎవరైతే విడిపోయి ఉన్నారో, ఎవరైతే దూరంగా ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోండి. మరి ఇలాంటి మిరాకిల్ని చేసేటటువంటి ఈ టెక్నిక్ ఏంటి, ఈ మెథడ్ ఏంటి, అసలు గుప్పెట ఎందుకు మూసుకోవాలి, ఆ గుప్పెట్లో ఏముంది? నిజంగా థర్టీ నెంబర్స్ కౌంట్ చేస్తే చాలా థర్టీ మినిట్స్లో కాల్ వచ్చేస్తుందా అని అంటే వస్తుంది. మరి ఎలా అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియో చివరి దాకా చూస్తేనే మీకు నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. ఇక్కడ రెండు టైప్స్ చెప్తున్నా, అంటే టూ మెథడ్స్ చెప్తున్నా. రెండు కూడా చాలా సింపుల్వి. రెండింటిని కూడా ఉపయోగించుకొని మీ వారిని, మీ సొంతమైన వారిని, మీ ప్రాణమైన వారిని మీకు మళ్ళీ సొంతం చేసుకోండి, మీ జీవితంలో తిరిగి రప్పించుకోండి. ఈసారి వస్తే వదలకండి, గట్టిగా పట్టేసుకోండి. వారు వెళ్ళిపోవాలన్నా వెళ్ళిపోకుండా బంధించేసి ఉక్కిరి బిక్కిరి చేసేయండి మీ ప్రేమతో. అలా వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైతే ఈ వీడియో అవసరం ఉందని మీ మనసు కనిపిస్తుందో వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం ఏరుకోరి తీసుకురాబోతున్న వాటన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి. నిన్న ఒక ఆవిడ నాకు మెయిల్ పెట్టారండి. ఆవిడ అబ్రాడ్లో ఉంటారు. అక్కడ ఏదో ప్రాబ్లం వచ్చింది, అంటే పిల్లలకి ప్రాబ్లం వచ్చింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది కూడా వారి అమ్మాయి విషయం, కూతురు విషయం, కొంచెం పర్సనల్ విషయం అని వివరాలైతే చెప్పలేదు నాకు. మా కూతురు విషయం చాలా స్ట్రగుల్ అయ్యాం, చాలా బాధపడ్డాం, సైకియాట్రిస్ట్ దగ్గరకు కూడా తీసుకువెళ్ళాం, ఏమీ ఫలితం లేకపోయింది. కానీ ఒకసారి ఇక్కడ మీ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతాను, మీ వీడియోస్ చూస్తూ ఉంటాను. మీ వీడియోస్లో ఇక్కడ గురువు గారి గురించి ఇంత నమ్మకంగా చెప్పటం చూసి సరే ఎంత ఖర్చు చేశానో, ఎన్ని చోట్లకు తిరిగేశానో, ఆఖరిసారి ఇది కూడా ట్రై చేసి వదిలేద్దాం అన్నట్టుగా ఒక్కసారి గురువు గారికి కాల్ చేశానండి. గురువు గారు కేవలం పూజల ద్వారానే నా బిడ్డకు న్యాయం చేశారు. ఈరోజు నా బిడ్డ ఎంత హెల్దీగా ఉంది, ఎంత సంతోషంగా ఉంది. ఇదంతా కూడా గురువు గారి వల్లనే, మీ వల్లనే. నిజంగా thanks చెప్పాలి అంటూ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేసిందండి ఆవిడ. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ బా పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న వాళ్లే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా అందుబాటులో ఉంటారు. ఇంకా మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒక్కసారి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే, విడిపోయిన ప్రేమికులు, బ్రేకప్లో ఉన్న ప్రేమికులు, విడిపోయిన భార్యాభర్తలు, కోపతాపాల మీద దూరంగా ఉంటున్న భార్యాభర్తలు, మాట మాట పట్టింపు వల్ల దూరంగా ఎడమొహం పెడమొహంగా ఉన్న స్నేహితులు, ఎవరు ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ మెథడ్, చాలా సింపుల్ టెక్నిక్. కానీ రిజల్ట్ చూస్తే మాత్రం అస్సలు ఆశ్చర్యపోతారు. మిరాకల్ని సృష్టించే అద్భుతాలైతే మీకు జరుగుతాయి. కేవలం ముప్పై నిమిషాలంతే రాసి పెట్టుకోండి. కానీ ముప్పై నిమిషాలు ఎప్పుడు మీరు ఎంత నమ్మకంతో చేస్తున్నారు, ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అన్నది కూడా ఆధారపడి ఉంటుంది. ప్రయత్న లోపం పెట్టుకొని థర్టీ మినిట్స్లో రిజల్ట్ రాలేదని ఫీల్ అవ్వకండి. కరె ఓకేనా? గట్టిగా నేను చెప్పినట్టు చేయండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక్కడ మాట మాట పట్టింపు వల్ల విడిపోయి ఉన్నారు. ఆ కోపం మీద అయితే ఉండిపోగలిగారు. కానీ ఒక నెల, పదిహేను రోజులు, రెండు నెలలు, మూడు నెలలు గలి గడిచేసరికి కోపం తగ్గిపోయింది. మనసులో కోపం తగ్గగానే ఒక్కసారి మళ్ళీ తను పంచిన ప్రేమ గుర్తొస్తుంది, తన మాటలు గుర్తొస్తున్నాయి. తను నా చుట్టూ ఎలా ఉండేది, చిన్నపిల్లలా తిరిగేది, చిన్న పిల్లాడిలా తిరిగేవాడు, నాతో ఎంత కేరింగ్గా ఉండేవాడు, ఎంత బాధ్యతగా చూసుకునేవాడు, నేనంటే ఎంత ప్రాణం. నాతో మాట్లాడకపోయినా లేదా మెసేజ్ చేయకపోయినా, నన్ను చూడకపోయినా అస్సలు ఉండేవాడు కాదు, ఉండేది కాదు. కానీ ఏదో ఆ రోజు ఆ సమయం అలా ఉండిందేమో, చెడు సమయం ఏమో, మరి ఇద్దరికి టైం బ్యాడ్ అన్నట్టు ఉంది. ఏదో మాట మాట అనేసుకున్నాం, లేదా ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగిపోయింది. తన మనసు బాధపడింది. తన మనసు బాధపడిన ఆ కోపంలో ఏదో ఒక మాట నోరు జారింది. నన్ను ఇంత మాట అంటుందని నేను ఇన్ని రోజులు కోపంగా ఉండిపోయాను. నిజానికి ఇది ఆలోచిస్తే ఇప్పుడు కోపం అంతా తగ్గాక ఆలోచిస్తే ఎంత చిన్న విషయం. ఇలాంటి విషయానికి నేను నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా వ్యక్తిని, నా పర్సన్ని నేనెందుకు దూరం చేసుకోవాలి? ఎంత చిన్న కారణానికి వదిలేసుకుంటారా? వదులుకునేంత తప్ప ఇది కాదు కదా అని మళ్ళీ వాళ్ళని జీవితంలోకి తిరిగి తెచ్చేసుకోవాలన్న ఆశ, కోరిక, ప్రేమ అన్నీ మీలో కలుగుతాయి. కానీ వాళ్ళకేమో ఇంకా కోపం తగ్గటం లేదు. ఆ రోజు మీరు చేసిన పని కావచ్చు, ఇన్సిడెంట్ కావచ్చు, మీరు మాట్లాడిన మాట కావచ్చు, ఏదో సంథింగ్ వాళ్ళ మనసుకి బాధ పెట్టేశారు. అది ఇంకా మర్చిపోలేకపోతున్నారు. మీరు శతవిధాలా ప్రయత్నించారు, కాల్ చేశారు, మెసేజ్ చేశారు, నేరుగా వెళ్ళి ప్రయత్నించారు, బ్రతిమాలుకున్నారు, రిక్వెస్ట్ చేసుకున్నారు, కరగటం లేదు. మీకేమో వారు కావాలి. ఎలా? భార్యాభర్తలు దూరంగా ఉన్నారు ఏదో కారణాల వల్ల. భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది, ఎంత బతిమాలుకున్నా రావటం లేదు, నేను ఇంకా రాను అని చెప్పేసింది. సరే, భర్త దూరంగా ఉన్నారు, భర్త కూడా కోపం ఇంకా తగ్గటం లేదు. స్నేహితుడు ఎవరైనా అవ్వనివ్వండి, కోపం మీద ఉన్నప్పుడు దూరంగా ఉండటం, బ్లాక్ చేసుకోవటం, మాట్లాడకుండా ఉండటం, ఇంకా ఛీ వీరి మొహం నేను చూడను అని ఒక డెసిషన్ తీసుకోవటం అన్నీ జరిగిపోతుంటాయి. కోపం తగ్గగానే ప్రేమ గుర్తొస్తుంది, వాళ్ళ కేరింగ్ గుర్తొస్తుంది, వాళ్ళ మాట గుర్తొస్తుంది, వారు నవ్వు గుర్తొస్తుంది.
కదా. అప్పుడు ఒక వ్యక్తి కోపంగా ఉండి రెండవ వ్యక్తి కావాలని కోరుకుంటున్నప్పుడు ఏం చేస్తారు? ఈ ఒక్క చిన్న మెథడ్, ఈ చిన్న ఒక టెక్నిక్ యూజ్ చేయండి. వారు మళ్ళీ మీ జీవితంలోకి వస్తారు. ఇదివరకటి కంటే ఇంకా ఎక్కువ ప్రేమతో మీ జీవితాన్ని ప్రేమతో నింపేస్తారు. అసలు మీరు ఊహించి కూడా ఉండరు. ఎందుకంటే ఇప్పుడు గ్యాప్ ఏదైతే వచ్చిందో మీ మధ్య, ఆ గ్యాప్ ఉంది చూసారా, మీ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ అవటానికి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే వారు మిమ్మల్ని మిస్ అయ్యి ఉంటారు. ఎంతకాలం మిస్ అయిన వారు ఒక్కసారి మళ్ళీ మీ మీద ప్రేమ పుట్టి తిరిగి వచ్చారు మీ లైఫ్లే కంటే వారి ప్రేమను భరించలేరు. మీరు ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. ఇన్నాళ్లుగా ఉన్న ఆ ప్రేమ అంతా కూడా ఒక్కసారి చూపించేస్తారు. అంతటి అద్భుతమైన ప్రేమను చూపిస్తారు. మరి అలాంటి ప్రేమను సొంతం చేసుకోవాలని మీకు లేదా? ఉంది కదా, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అలాంటి వారు ఏం చేస్తారు అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. రాతలు గీతలు లేని ఒక వైట్ పేపర్, దాని మీద ఒక రెడ్ కలర్ పెన్ తీసుకోండి. Ninety nine percent red colour pen వాడటానికే try చేయండి, బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మాకు కుదరలేదు, అందుబాటులో లేదండి అంటే బ్లూ పెన్ వాడండి, అంతేకాని రెడ్ కలర్ పెన్నే వాడండి, ఓకేనా? అప్పుడు ఆ వైట్ పేపర్ మీద ఏం చేస్తారు? ఇన్ఫినిటీ సింబల్ రాయండి. ఇన్ఫినిటీ సింబల్ అంటే అది ఎయిట్ లాగా ఉంటుంది. ఎయిట్ నిలబెడితే ఎయిట్, ఇట్లా అడ్డం పడుకోబెడితే ఇన్ఫినిటీ సింబల్లా ఉంటుంది. అలా నేను ఇక్కడ ఇస్తాను. అట్లా ఇన్ఫినిటీ సైన్ త్రీ టైమ్స్ చేయండి. ఇన్ఫినిటీ సింబల్ని మూడు సార్లు రాయండి. ఫస్ట్ ఒక్కసారి, సెకండ్ మళ్ళీ దాని మీదనే ఇంకొంచెం చిన్నగా, థర్డ్ టైం ఇంకొంచెం చిన్నగా దాని మీదనే రాయండి. అలా రాశాక లెఫ్ట్ సైడు మీ పేరు రాయండి. ఆ తర్వాత రైట్ సైడు కుడివైపు మీ పర్సన్ పేరు, మీ X పేరు రాసుకోండి. భార్యాభర్త అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మీ ఫ్రెండ్ అవ్వచ్చు. మన జీవితంలో లేనప్పుడు ఎక్సే అవుతారు కదా మనకు దూరం అయినప్పుడు, వారి పేరు రాసుకోండి. అలా రాశాక మధ్యలో ఏం చేస్తారు? కాల్ మీ now రాయండి. కాల్ మీ now ఎలా రాస్తారు? ఇన్ఫినిటీ సింబల్ ఉంది కదా, ఇన్ఫినిటీ సైను మధ్యలో ఇట్లా నిలువుగా పైనుంచి కిందికి రాయాలి. ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చినట్టు. నార్మల్గా మనం కాల్ మీ now అంటూ అడ్డంగా రాస్తాం, అలా కాకుండా ఇట్లా నిలువుగా మధ్యలో రాయాలి, నిలువు గీత వేసినట్టు. ఇక ఆ తర్వాత ఇన్ఫినిటీ సింబల్ కింద ఏం రాస్తారు? Call me now, call me now అని రాయండి. కాల్ మీ now అని రాశాక కళ్ళు మూసుకొని మీ వ్యక్తిని తలుచుకోండి. తనతో జీవితం ఊహించుకోండి. తను మీతో వచ్చినట్టు, మీ లైఫ్ ఎంతో హ్యాపీగా ఉన్నట్టు, మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టు, ఇదివరకు కంటే మీరు ప్రేమగా ఉన్నట్టు, మీరు ముందు గడిపిన కొన్ని మధురానుభూతుల్ని కానీ, మీరు ఫస్ట్ టైం తనకి లవ్ you చెప్పిన విషయం కానీ, ఇలా కొన్ని స్వీట్ మెమరీస్ ఉంటాయి, అవి గుర్తు చేసుకోండి. ఆ సమయంలో మీరు గుర్తు చేసుకుంటే మీ ప్రతి ఫీలింగు కూడా నేరుగా విశ్వం వారికి కనెక్ట్ చేస్తుంది. అటువైపు కొన్ని సిగ్నల్స్ అన్నవి స్టార్ట్ అవుతాయి. వారిలో కూడా ఆలోచనలు అన్నవి, వైబ్రేషన్స్ అన్నవి స్టార్ట్ అవుతాయి. అలా చేశాక ఏం చేస్తారు, ఆ పేపర్ని త్రీ టైమ్స్ ఫోల్డ్ చేయండి. అది కూడా మీ వైపుకి ఇట్లా మడత పెట్టండి. అట్లా త్రీ టైమ్స్ ఫోల్డ్ చేశాక దాని మీద మూడు సార్లు ఊదండి నోటుతో, ఉఫ్ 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 అని మూడు సార్లు ఊదండి. ఊదాక మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకొని మీరు మీ ప్రేమని విజువలైజేషన్ చేసుకోండి. తన పేరు చెప్పుకొని వచ్చారు అని చెప్పి తన దగ్గరికి మీ దగ్గరికి వచ్చేసారు, ప్రేమగా ఉన్నారు అని చెప్పి చెప్పుకునేయండి. ఇక ఆ పేపర్ని పక్కన పెట్టేయండి. ఇదొక మెథడ్. ఇక్కడ మీరు గమనించారా, ఇన్ఫినిటీ సింబల్ త్రీ టైమ్స్ రాసాం, అలాగే పేపర్ని త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసాం, దాని మీద త్రీ టైమ్స్ ఊదాం కదా. ఇంకా అది పక్కన పెట్టేసేయండి, అలా ఉండనివ్వండి. ఇంకొక మెథడ్, మన లెఫ్ట్ హ్యాండ్ ఎడమ చేతి రిస్ట్ పైన ఒక నెంబర్ని రాసుకోండి. ఆ నెంబర్ ఏంటంటే ఫైవ్ ఫోర్ వన్. ఇది కూడా మీరు రెడ్ కలర్ పెన్తోనే రాసుకోండి. ఇలా రాసుకున్నాక ఏం చేస్తారు అంటే, మీరు కోరుకున్న వ్యక్తి, మీకు దూరమైన వ్యక్తి, మీ X, వీరి పేరుని మనసులో చెప్పుకోండి. ఎన్నిసార్లు? థర్టీ టైమ్స్ చెప్పుకోండి, ముప్పై సార్లు చెప్పుకోండి. అలా థర్టీ టైమ్స్ చెప్పుకున్నాక మీ కోరికను చెప్పుకోండి. అంటే మీరు మళ్ళీ ఒకటైనట్టు, వారు మళ్ళీ మీ దగ్గరికి వచ్చినట్టు, వారితో లైఫ్ని ఊహించుకోండి, విజువలైజేషన్ చేసుకోండి, వారితో ప్రేమను ఊహించుకోండి, ఫ్యూచర్లో ఎలా ఉండబోతారు ఊహించుకోండి, వారు మీ దగ్గరికి వచ్చేసినట్టు ఇలా మీరు ఊహించుకోండి. ఊహించుకున్నాక ఏం చేస్తారు అంటే, ఈ నెంబర్ రాసుకున్నారు కదా, ఈ లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ మీద కుడి చేత్తో ఇలా మూసి ఉంచండి. ఇలా గుప్పెట మనం ఎలా మూస్తామో అట్లా ఇట్లా ఆ చేతిని ఇట్లా పట్టుకొని మూసి ఉంచండి. ఇలా మూసి ఉంచుకొని వారి పేరుని థర్టీ టైమ్స్ చెప్పండి. అలాగే థర్టీ నెంబర్స్ కౌంట్ చేయండి, వన్ టూ త్రీ అని ఇట్లా మీరు థర్టీ టైమ్స్ కౌంట్ చేయండి. కౌంట్ చేసేసాక మీరు ఏం చేస్తారో ఇంకా అంతే, వదిలేసేయండి ఆ చేతిని. మీకు ఇలా చేశారు అంటే మీ ఫీలింగ్స్ అన్నవి వారికి కనెక్ట్ అవుతాయి. అలా కనెక్ట్ అవ్వగానే ఒక థర్టీ మినిట్స్లో వారి నుంచి కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. ఇలా థర్టీ మినిట్స్లో ఎప్పుడు వస్తుంది అని అంటే, మీరు బ్రేకప్లో ఉండి దూరం అయ్యి మూడు నెలలు లోపు అయితే మీకు థర్టీ మినిట్స్లో రిజల్ట్ వస్తుంది. అంటే వారు అన్ఎక్స్పెక్టెడ్ కాల్ కానీ మెసేజ్ కానీ మీరు ఊహించరు. ఈ మూడు నెలలుగా మీకు కాల్ లేదు, మెసేజ్ లేదు, ఏం లేదు, కానీ సడన్గా కాల్స్ వస్తాయి, మెసేజ్లు వస్తాయి, అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఊహించని విధంగా వస్తాయి. అది ఎప్పుడు? మీరు విడిపోయి మూడు నెలలు లోపు అయితే. ఒకవేళ మూడు నెలల ముందుగా అయితే, మూడు నెలలు దాటి ఉంటే మీరు విడిపోయి మీరు కొంచెం లేట్ అవుతుంది, ఒక త్రీ డేస్ అయినా పడుతుంది. మీరు త్రీ డేస్ కూడా ప్రతిరోజు ఇలానే చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ఖచ్చితంగా వారు కూడా మళ్ళీ మీ సొంతం అవుతారు. ఇక ఈ పేపర్ని మేము ఏం చేయాలి అంటే, మీరు కోరుకున్న వాళ్ళు మళ్ళీ మీ సొంతమైతే మీ దగ్గరికి వచ్చేస్తే, మీరు మళ్ళీ ఒకటైతే ఆ పేపర్ని కాల్ చేసి దాన్ని బూడిదని తీసుకెళ్ళి యూనివర్స్లోకి సరెండర్ చేసేయండి, అంటే ఊదేసేయండి, కృతజ్ఞత చెప్పండి. Thank you so much, love you universe, నా కోరిక తీర్చావు, మళ్ళీ నా లవ్ని నాకు దగ్గర చేసావు అంటూ యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పండి, thanks చెప్పండి. దీనికి ఇంకా రూల్స్ ఏమీ లేవండి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎలా ఉంది బ్రేకప్, లేకపోతే దూరం అవ్వటం, బ్లాక్ చేసుకోవటం, బాధపడటం, ఏడవటం ఇలానే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.